Hello hello everyone, welcome to our channel. ఈరోజు అయితే ఐరన్ పెనుము అయితే క్లీన్ చేసుకుంటాం రాండి. నేనైతే ఈ పెనుముతో చపాతీ కాల్చుకుంటాను. ఈ పెనుము క్లీనింగ్ అయితే వీడియోలో చూస్తాం. దోశ పెనుము ఉంటే కూడా ఇలానే క్లీన్ చేసుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. లాస్ట్ దాకా చూ చూస్తుందా మీకు పెనుము ఎలా క్లీనింగో అర్థమవుతుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం రాండి ఫ్రెండ్స్. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. రాండి, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఈ పెనుము చూడండి, నేనైతే ఒక సిక్స్ మంత్స్ అలా కడగలేదు. చూడండి ఎలా అయిపోయిందో. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం. ఇదైతే నేను చపాతీ కాల్చుకుంటాను. దోశ కాల్స్తే కూడా ఈ పెనుములో ఇలా క్లీన్ చేసుకోవచ్చు. మీరు లాస్ట్ దాకా చూడండి, లాస్ట్ దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియోని స్కిప్ చేయకండి. ఈ పెనుము చూడండి ఎంత నల్లగా అయిపోయిందో, జిడ్డు జిడ్డుగా అయిపోయిందని. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం. ఓకే, ఇరవై నిమిషాలు కేటాయిస్తే చాలు, మనకి పెనుము అయితే కొత్తటిలాగా మారుతుంది. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి, పెనుము పెట్టుకోండి. పెనుము అయితే ఇప్పుడైతే వేడి కావాలి. మీరు వీడియో స్కిప్ చేయకండి. ఇప్పుడైతే పెనుము వేడెక్కిన తర్వాత వన్ టంబ్లర్ వాటర్ వేసుకోండి. గ్యాస్ అయితే ఇప్పుడు స్లిమ్లో పెట్టుకోండి. చూడండి, వాటర్ అయితే వేసుకోండి. పెనుము అయితే వేడెక్కిన తర్వాత వాటర్ ఇలా వేసుకోండి. ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మీరు వీడియోని స్కిప్ చేయకండి. చూడండి, ఇప్పుడైతే వాటర్ వేసుకోండి. వాటర్ కొంచెం వేడి కావాలి. వేడెక్కిన తర్వాత చూడండి, ఇప్పుడైతే వాటర్ అయితే వేడయింది. ఇప్పుడైతే సాల్ట్ తీసుకోండి. Salt one and half spoon salt తీసుకోండి. సాల్ట్ అయితే తీసుకొని పెనుమంతా ఇలా స్పూన్ సహాయంతో ఇలా అప్లై చేసుకోండి. చూడండి, వన్ అండ్ హాఫ్ తీసుకొని పెనుము ఇప్పుడు పెనుమంతా ఇలా అప్లై చేసుకోండి. సాల్ట్ వాటర్ కలిసినట్ల ఇలా అప్లై చేసుకోండి. ఇదైతే గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి, లేకపోతే పొంగు వస్తుంది. చూడండి, ఇప్పుడు పెనుమంతా అప్లై చేసుకోండి. ఇలా ఇదైతే ఒక ట్వంటీ నిమిషం కేటాయిస్తే చాలు, మనకు కొత్తటిలాగా కనిపిస్తుంది పెనుము అయితే, ఐరన్ పెనుము అయితే. చూడండి, ఇలా అప్లై చేసుకోండి. నాస్టిక్ పెనుము కూడా ఇలానే క్లీన్ చేసుకోవచ్చు.
చూడండి, ఇలా వాటర్ అంతా సాల్ట్ వాటర్ ఉందని ఇదంతా పెనుమంతా ఇలా అప్లై చేసుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. ఇప్పుడైతే వంట సోడా అయితే వన్ స్పూన్ వేసుకోండి. వన్ స్పూన్ వేసుకొని మరో టైం ఇలా అప్లై చేసుకోండి. ఈ మూడు కలిసినట్టు ఇలా అప్లై చేసుకోండి. పెనుమ అయితే మీరు గ్యాస్ అయితే స్లిమ్ స్లిమ్లో పెట్టుకోండి. చూడండి, ఇలా వంట సోడా సాల్ట్ వాటర్ చూడండి ఎలా పొంగు వచ్చిందో చూడండి, నురుగు ఎలా వచ్చిందో. మీరు గ్యాస్ స్లిమ్లో పెట్టుకోండి. చూడండి, ఇలా అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండండి. పెనుమ అయితే ఇలా కలుపుతూ ఉండాలి. స్పూన్ తీసుకొని లేకపోతే గరిటె తీసుకోండి. ఇలా చూడండి, మనకు అప్పుడే రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి, ఆ సైడ్లో ఉండేదంతా మనకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చూడండి, ఇలా వాటర్ని ఇలా పెనుమంతా అప్లై చేసుకోండి. ఇప్పుడైతే లెమన్ తీసుకోండి. నాదైతే కొంచెం పండు మాగిపోయింది, లెమన్ తీసుకున్నాను. లెమన్ తీసుకున్న తర్వాత లెమన్ గుజ్జు అయితే వేసుకోండి. వన్ లెమన్ గుజ్జు అయితే వేసుకోండి. ఆపుంటే చాలు, నా చిన్నదని వన్ వేసుకున్నాను. ఇప్పుడు లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత లెమన్ తొక్కు కూడా దాని లోపల వేసుకున్నాను. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి. ఇవి చూడండి, ఇప్పుడైతే లెమన్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని లెమన్ ఇలా అప్లై చేసుకోండి. పెనుమంతా ఇలా అప్లై చేసుకోండి. చూడండి, ఇలా అప్లై చేసుకోండి. పెనుమంతా ఇదైతే అప్లై వాటర్ అయితే ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకుంటే పెనుమ అయితే నీట్గా వదులుతుంది. చూడండి, మనము ఇలా రుద్దితే చాలు, అప్పుడే రిజల్ట్ అయితే మనకు కనిపిస్తుంది. మీరు వీడియోను స్లిప్ చేయకండి. చూడండి, స్పూన్ తీసుకొని లెమన్ అయితే ఇలా అప్లై చేసుకోండి. సైడ్లో మొత్తం ఇలా అయితే అప్లై చేసుకోండి. నాన్స్టిక్ పెనుము కూడా ఇలానే క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వినగర్ అయితే వన్ స్పూన్ వినగర్ తీసుకోండి. వినగర్ ఆప్షనల్, వినగర్ అయితే ఆప్షనల్. వినగర్ అయితే ఇప్పుడు వన్ స్పూన్ తీసుకొని ఇలా అప్లై చేసుకోండి. మరో టైం అయితే పెనుమంతా ఇలా అప్లై చేసుకోండి. ఇదైతే ఒక పది పది నిమిషాల్లోనే ఇలా చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఇలా చేసుకోవాలి. చూడండి, ఇలా వినగర్ వేసుకున్న తర్వాత మనం రుద్ది చూపిస్తున్నాను చూడండి. ఈ సైడ్లో అంతా ఎంత నల్లగా ఉందో మసి చూడండి. చూడండి, వాటర్లో చూడండి మసి ఎలా అయిపోయిందో. ఈ సైడ్లో అంతా క్లీన్ చేసుకున్నాం దాన్ని లైట్గా. ఈ వాటర్ చూడండి ఎంత నల్లగా మారిపోయిందో. ఇప్పుడు ఒక పది నిమిషాలు పెట్టుకోండి. ఇది కొంచెం వాటర్ కొంచెం మరగాలి. స్పూన్ తీసుకొని ఇలా కలుపుతూ ఉండండి. చూడండి, ఇలా కలుపుతూ ఉండండి. చూడండి, వాటర్ అయితే కొంచెం మగ్గింది. చూడండి, మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. లాస్ట్ దాకా చూస్తుందా మీకు ఎలా పెనుము క్లీనింగో తెలుస్తుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి. ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి, వాటర్ అయితే మగ్గింది చూడండి. ఈ సైడ్లో మరో టైం రుద్దుతున్నాను చూడండి ఎలా ఉందో. ఇది వేడిగా ఉన్నప్పుడే ఇలా ప్రాసెస్ ఇలా చేసుకోవాలి, వేడిలోనే ఇలా చేసుకోవాలి. మీరు వీడియోను స్కిప్ చేయకండి. చూడండి, ఇప్పుడైతే వాటర్ మగ్గింది. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. ఒక పది నిమిషాలు ఆరు ఆరు నిమిషాలు ఆరిన తర్వాత ఈ వాటర్ అయితే ఒక బౌల్లో తీసుకోండి. ఒక పది నిమిషాలు ఆరింది. ఆరిన తర్వాత ఈ ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. లాస్ట్ దాకా చూస్తే తెలుస్తుంది, ఇంకా ప్రాసెస్ ఉంది. ఇప్పుడు పెనం తీసుకోండి. పెనం కిందికి తీసుకున్న తర్వాత టంబ్లర్ అయినా తీసుకోండి, గరిటెనా తీసుకొని ఇలా రుద్దుకోండి. కనీసం ఇది ఒక పది నిమిషాలైనా రుద్దాలి. రుద్దితేడా మనకు రిజల్ట్ కనిపిస్తుంది. చ ఇప్పుడైతే గరిటెన తీసుకోండి, టంబ్లర్లో కూడా ఇలా రుద్దుకోండి. నాస్టిక్ పెనుము కూడా ఇలానే క్లీన్ చేసుకోవచ్చు. మీరు వీడియోను స్కిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది. ఇదైతే ఒక పది నిమిషాలు అయితే రుద్దుకోండి. ఎంత నల్లగా ఉందో చూడ, మసి సుడి ఎలా ఉందో. నల్లగా ఉంటే కూడా సైడ్లో మొత్తం చూడండి ఎంత నల్లగా ఎంత మసి ఉందో. నేనైతే ఒక సిక్స్ మంత్స్ కడగలేదు దాన్ని, ముందు కడుగునాను, కొంచెం టంబ్లర్లో లైట్గా అలా కడుక్కున్నాను. చూడండి ఎంత నల్లగా ఉందో. అప్పుడప్పుడు కడుగుతూ ఉన్నాను. ఈసారి అయితే వీడియో కోసం అలానే వదిలేసాను. చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఇలా రుద్దితే మనకు మసి అంతా చూడండి, మసి ఎలా వచ్చిందో నల్లగా. కింద చూడండి ఎంత మసి ఉందో. కనీసం ఇది ఒక పది నిమిషాలు అయితే రుద్దుకోవాలి. అయితే కొత్తటిలాగా కనిపిస్తుంది. చపాతీ కూడా కలుసుకుంటాను దీంట్లో అయితే నేను చపాతీ కలుసుకుంటున్నాను. ఐరన్ పెనుము అయితే దోశ కూడా కలుసుకుంటారు దాన్ని. చూడండి, మీరు లాస్ట్ దాకా చూడండి, ఇంకా ప్రాసెస్ ఉంది. వీడియోను స్కిప్ చేయకండి. ఇది కనీసం ఒక పది నిమిషాలు ఇలా రుద్దుకోండి. సైడ్లో కూడా ఎంత నల్లగా ఉందో ఎంత జిడ్డుగా ఉందో చూడండి. ఇలా రుద్దుకోండి. రుద్దితే మనకైతే పెనం క్లీన్ అయిపోతుంది. చూడండి ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇంకా ప్రాసెస్ ఉంది చూడండి, లాస్ట్ దాకా చూడండి. ఆ మసి చూడండి ఎంత బయట చూడండి, ఆ కింద చూడండి ఎంత నల్లగా ఉందో చూడండి. మీరే లైవ్లో చూపిస్తున్నాను ఎంత నల్లగా ఉందో. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా క్లీన్ చేస్తున్నాను చూడండి. టంబ్లర్లో ఇలా రుద్దుకోండి. చూడండి, ఇలా రుద్దుకోండి. చూడండి, ఇలా రుద్దుకుంటే మనకు కొత్తటిలాగా కనిపిస్తుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి. చూడండి ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. కింద చూడండి మసి ఎలా ఉందో చూడండి ఎంత ఉందో లైవ్లో అదే చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఆ వాటర్ ముందుగా తీసుకున్నాం దాన్ని, ఆ వాటర్ కొంచెం పోసుకోండి. ఒక స్పూన్ వాటర్ పోసుకొని స్టీల్ స్క్రబ్బర్ ఉంటే తీసుకొని ఇలా రుద్దుకోండి.
ఇలా రుద్దితే ఎంత మురికి ఎంత నల్లగా ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. మీరు ఈ వీడియోను స్కిప్ చేయకండి. ఇలా ఇదైతే ఒక మూడు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. చూడండి, ఇలా రుద్దుకోండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఇలా రుద్దుకోండి. ఆ వాటర్ వేసి అయితే ఇలా రుద్దుకోండి. బ్యాక్ సైడ్ చూడండి ఎంత నల్లగా ఉందో చూడండి, మసి ఎలా వస్తుందో చూడండి, కిందంతా ఎలా ఫామ్ అయిందో మనం రుద్దుతూ ఉంటే చూడండి, మీరే లైవ్లో చూపిస్తున్నాను కదా ఎలా ఫామ్ అయిందో. వాటర్ చూడండి నల్లగా మారిపోయింది. ఇప్పుడు ఒక మూడు నిమిషాలు రుద్దిన తర్వాత దాంట్లో లెమన్ వేసుకున్నాం, దాన్ని లెమన్ తొక్కు వేసి చూడండి వేసుకొని ఉజ్జుకోండి. ఇప్పుడైతే విమ్ జెల్ అయినా తీసుకోండి, పితాంబరి పౌడర్ కొంచెం వేసుకోండి. లేకపోతే మీరు ఈ ప్లేస్లో ముగ్గుపిండి ఉంటే ముగ్గుపిండి అయినా వేసుకోండి. నేనైతే పితాంబరి వేసుకున్నాను, మీరు విమ్ సోప్ వేసుకొని ఇదైతే కనీసం ఒక ఐదు నిమిషాలు అయితే రుద్దుకోవాలి. కొంచెం పితాంబరి పౌడర్ వేసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు ముగ్గుపిండినే వేసుకోండి. ఇప్పుడైతే ఈ వినగర్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇలా వేసి ఇది అయితే ఒక ఐదు నిమిషాలు అయితే రుద్దుకోవాలి. పెనుమంతా ఇలా రుద్దుకోండి, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఇలా రుద్దుకోండి. చూడండి ఎంత నల్లగా ఎంత మసి ఉందో చూడండి, కిందంతా ఎలా అయిపోయిందో. ఇలా రుద్దితే మనం కొత్తటి పెనుములాగా కనిపిస్తుంది చూడండి. లైవ్లో చూపిస్తున్నాను కదా చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరే నమ్మరు, అంత బాగా అయితే కనిపిస్తుంది చూడండి. ముందు కన్నా కొంచెం మారింది, కొత్తటిలాగా కనిపిస్తుంది చూడండి. మీరే నమ్మరు, అంత బాగా కనిపిస్తుంది. ఇవి ఒక ఇరవై నిమిషాలు కేటాయిస్తే చాలు. ఇప్పుడైతే మీకు దీంట్లో దోశ కూడా కాల్చి చూపిస్తున్నాను చూడండి. నేనైతే దీంట్లో చపాతీ కాల్స్తున్నాను, దోశ కాల్చుకుంటారు దాన్ని వాళ్ళ కోసం వీడియో చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ముందు కన్నా ఇప్పుడు మారింది, కొత్తటిలాగా కనిపిస్తుందని. ఇదైతే ఐరన్ పెను చూడండి, ఇది తీసి ఒక టెన్ ఇయర్స్ అయ్యా చూడండి ఎలా ఉందో. ముందు కన్నా ఇప్పుడు అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని పెనం పెట్టుకోండి. మీకైతే లైవ్లోనే చూపిస్తున్నాను. నేనైతే చపాతీ కాల్చుకుంటాను, మీకు దోశ కూడా కాల్చుకుంటారు దాన్ని. ఇప్పుడు ఆనియన్ ఒకటి తీసుకోండి. ఆనియన్ తీసుకొని పెనం వేడెక్కిన తర్వాత ఒక త్రీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇలా వేసుకున్న తర్వాత ఆనియన్ కట్ చేసుకున్నాం దాన్ని ఆయిల్ ఇలా పెనుమంతా ఇలా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకుంటే ఇది మనం దోశ కాల్స్తే కూడా చాలా బాగా వస్తుంది. పెనుము అయితే ఇలా అప్లై చేసుకోండి, దోశ కూడా చాలా బాగా వస్తుంది. చపాతీ కూడా ఇలా చేసుకోండి, దోశ కూడా ఇలా చేసుకోండి. పెనుము నాస్టిక్ పెనుము కూడా ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే మీకు దోశ కాల్చి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా వస్తుంది దోశ అయితే చూడండి. ఇలా వేసుకోండి, మీరు ట్రై చేసి చూడండి. అయితే ఇలా క్లీన్ చేసుకోండి, అయితే కొత్తటిలాగా కనిపిస్తుంది. మీరైతే ట్రై చేసి చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. చా ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.